ఆన్ ఆన్ చేసా చేస్తాను. కాల్ రెడీ సార్. బాగా వెనక్కి వెనక్కి వెనక్కి. Okay sir. Sir, ఒక నిమిషం. ఫ్యాన్ పెట్టు. Fan fan fan.
fan fan ఓకేనా?
ఎవరైనా ఓకే ఓకే సార్.
తేదీ ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదున ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి గారి పర్యటన నెల్లూరు జిల్లాలో ఉంది. ఈ పర్యటనలో భాగంగా సెంట్రల్ జైలు దగ్గరికి మరియు నెల్లూరు సిటీలోనే కోవూరు మాజీ శాసనసభ్యులు గారి ఇంటి దగ్గరికి మాజీ ముఖ్యమంత్రి గారు వెళ్ళడం జరుగుతుంది. దీంట్లో ఈ ప్రోగ్రాంకి సంబంధించి ఎటువంటి పబ్లిక్ మీటింగ్కి పర్మిషన్ తీసుకోలేదు. కాబట్టి ఈ రెండు ప్లేసులు విఐపి గారు విజిట్ చేసేటువంటి రెండు ప్లేసులు, ఒకటి ట్రాఫిక్ దృష్టిలో పెట్టుకొని మరియు ఆ జైలు దగ్గర హై సెక్యూరిటీ జోన్ కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పబ్లిక్ మొబిలైజేషన్ అనేటువంటిది ఉండకూడదని చెప్పేసి, మొబిలైజేషన్ కూడా ఎటువంటి పర్మిషన్ లేనందున మొబిలైజేషన్ చేయకూడదని చెప్పేసి పోలీస్ తరఫున పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ తెలియజేస్తున్నాం. ఒకవేళ ఈ ప్రోగ్రాంకి సంబంధించి ఎవరైనా మొబిలైజేషన్ చేస్తే వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోబడును. అదేవిధంగా ఈ ప్రోగ్రాంలో ఏదైనా రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు లేదా స్లోగన్స్ మరియు ఎటువంటి బ్యానర్స్, రెచ్చగొట్టేటువంటి బ్యానర్స్ అటువంటి ప్రదర్శించకూడదని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఒకవేళ మేము పోలీసు వారు ఇచ్చేటువంటి ఈ సూచనలు పాటించకుండా చట్ట వ్యతిరేకంగా ఎవరైనా చేస్తే వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోబడని చెప్పేసి, అదేవిధంగా ఈ ప్రోగ్రాంకి సంబంధించి ఈ అనుమతులు ఏదైతే ఉన్నాయో దాని ప్రకారం ఫాలో కావాలని చెప్పేసి ఈ పబ్లిక్ని గ్రామాల నుంచి ఈ ప్రోగ్రాం దగ్గరికి తరలించకుండా ఉండాలని చెప్పేసి మీడియా ద్వారా నాయకుల్ని కోరుతున్నాం. అదేవిధంగా పోలీసు వారికి సహకరించాలని చెప్పేసి కూడా నాయకులకి తెలియజేస్తున్నాం.
కరెక్ట్.
తిడతా ఉంది, రోడ్డు తిరగకుండా పోతా ఉందా అంటున్నాడు.
ఆ?
రోడ్డు
తిరుపతి నుంచి.
ఫ్యాన్ ఫ్యాన్ కూడా పోలా. మూల.